డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఎవరెవరికి వారి వివాహము అయిన తర్వాత అదృష్టం అనేది కలిసి వస్తుంది, ఇది డిఎన్ఏ ఆస్ట్రాలజీకి ఏమైనా సంబంధపడుతుందా అన్న అంశాలని మనము తెలుసుకోబోతున్నాం. కొంతమంది అడుగుతుంటారు, ఎలాగంటే, ఏమండి ఇంతవరకు మాకు ఎలాంటి అదృష్టం కలగలేదు, కనీసము మాకు పెళ్ళి అయిన తర్వాత అయినా కానీ అదృష్టం కలిసి వస్తుందా, అలాగే అదృష్టాన్ని ఇచ్చే భాగస్వామి నా జీవితంలో ప్రవేశిస్తారా, నేను వివాహము చేసుకున్న తర్వాత నాకు అదృష్టం కలిసి వస్తుందా, నేను చేసుకునే అమ్మాయి వలన మాకు అదృష్టం ఉందా, మేము చేసుకునే అబ్బాయి వలన నా జీవితంలో అదృష్టం ఉంటుందా, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతుంటారు. యాక్చువల్గా వీటన్నిటిని మనము ప్రెడిక్షన్గానే తీసుకుంటాం. ఇలాగా మన జాతకంలో రాసి ఉందా, ఎప్పుడు వివాహం అవుతుంది, ఏ దిక్కులో నుండి మాకు భాగస్వామి వస్తారు, వారు ఎలా ఉంటారు, వాళ్ళ దగ్గర వాళ్ళ దూరం వాళ్ళ, అయితే పెళ్ళైన తర్వాత మమ్మల్ని బాగా చూసుకుంటారా, అత్తకు మంచిదా మామకు మంచిదా, ఇలాంటి విషయాలు అడుగుతూ బిడ్డలు పుడతారా, బిడ్డలు ఎప్పుడు పుడతారు, ప్రయోజకులు అవుతారా, ఇట్లాంటివి అడుగుతుంటారు. వీటన్నిటికీ మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా వారికి తావు ఇవ్వం. మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఏం చెప్తుందంటే, ఒకరి జాతకంలో మన కంట్రోల్లో ఉన్నటువంటి విషయాల గురించి, మనకిచ్చిన ఆప్షన్ గురించి మాత్రమే ఆలోచించండి, ఇవ్వని ఆప్షన్స్ గురించి మీరు మాట్లాడకండి, అడగకండి అంటాం. అలాంటివి ఏమి ఉండవు. కానీ మన వాళ్ళు ఇంతవరకు నేర్చుకున్నటువంటి సాంప్రదాయ జ్యోతిష్య ప్రశ్నల్ని మన మీద సంధిస్తుంటారు. ఇక్కడ మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వివాహము ఎవరితో చేసుకుంటే అదృష్టవంతులవుతాము అంటే రాత్రికి రాత్రే మనం ఏ కష్టపడకుండానే అదృష్టాన్ని పొందాలి. రాత్రి రాత్రికే మనకి లాటరీ తగిలి ఉన్న పొలంగా కోటీశ్వరులు అయిపోవాలి. అలాంటి క్వశ్చన్లు అడుగుతుంటారు. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పే విషయాల్ని కానీ మీరు గ్రహించగలిగి మీకు వివాహం అయిన తర్వాత ఏ విషయాన్ని అయితే నేను ఏ లగ్నానికైతే చెప్తానో ఆ విషయాన్ని మీరు యాక్టివేట్ చేయడం వలన ఖచ్చితంగా వివాహము జరిగిన తర్వాత వారి జాతక చక్రంలో ఇలాంటి విషయాల్ని మీరు పరిశీలించి దాన్ని ఆచరించగలిగితే అదృష్టవంతులు అవుతారు అనడంలో సందేహమే లేదు. మామూలుగా మనం ఏదైనా ఒక షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక సంవత్సరం పాటు లేదా ఒక ఆరు నెలల పాటు లేదా ఒక మూడు నెలల పాటు ధరించే బట్టల గురించి ఎక్కువ కేర్ తీసుకొని నాలుగు సార్లు వెనక్కి ముందుకి తిప్పి వాటిని ఒకసారి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి వేసుకొని చూసి, ట్రయల్ రూమ్ అంటారు, ఆ ట్రయల్ రూమ్కి వెళ్ళి చూసుకొని ఫిట్గా ఉంది, లూజ్గా ఉంది, ఇది పొట్టిగా ఉంది, ఇది పొడుగ్గా ఉంది అని ఇన్నిసార్లు దాన్ని చూసి చూసి కొంటాం. కానీ ముప్పై సంవత్సరాలు, కనీస పక్షం ముప్పై సంవత్సరాలు, ఇంకా ఎక్కువైతే నలభై సంవత్సరాలు, నలభై ఐదు యాభై సంవత్సరాల పాటు ఒక జీవిత భాగస్వామితో గడిపే కాలంలో సుఖశాంతులను పొందే సమయంలో మీరు ఎన్నుకునేటప్పుడు కనీసము ఒక గంట సేపు కూడాను ఎలాంటి వారితో వివాహం చేసుకుంటే మన వివాహ జీవితం బాగుంటుంది, మనకు మన జాతకంలో ఎలాంటి ఆప్షన్ ఇచ్చున్నారు భగవంతుడు, మనం తీసుకొచ్చినటువంటి కర్మ రిజిస్టర్ని బట్టి మనము ఎలాంటి వారితో వివాహ జీవితాన్ని పంచుకోవాలి, మనకి ఉన్నటువంటి ఆప్షన్ ఏమిటి అనే వాటిని గురించి మాత్రం ఆలోచించే వారు లేరు.
అంటే ఏమిటి, అనవసరమైనటువంటి వాటి పట్ల మనము టయాన్ని ఎంత కావాలంటే వెచ్చిస్తాం, కానీ దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు మనతో జీవించి మనకు సర్వీస్ చేసే భాగస్వామి ఎలాంటి వారుగా వస్తారో నిర్ణయించుకునే విషయంలో మాత్రము తప్పుడడుగులు వేసి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కనీసం ఒక నెల రెండు నెలలు కూడాను బ్రేకప్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు మనము చర్చించే విషయం ఏమిటంటే, వివాహము అనేది ఒక మధురమైనటువంటి జీవితంలో జరిగే ఒక ఘటన. అయితే వివాహం అయిన తర్వాత మేము అదృష్టవంతులు అవుతామా అంటే దానికి ఒకటే మార్గం. ఒక్కొక్క లగ్నాన్ని గురించి మనం మాట్లాడదాం. ఉదాహరణకి ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్లుగానే వృశ్చిక లగ్నం తీసుకుందాం. వృశ్చిక లగ్నంలో ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ పుట్టున్నారు. వారికి ఏదో ఒక ప్రకారంగా, అది సాంప్రదాయ జ్యోతిష్యంలో వెళ్ళారో, లేదా డిఎన్ఏ ఆస్ట్రాలజీలో వెళ్ళారో, లేదా నాడీ జ్యోతిష్యం ప్రకారంగా వెళ్ళారో, తర్వాత లేదంటే కేపీ ఆస్ట్రాలజీ ద్వారా వెళ్ళారో, లేదా ఏఎల్పి ఆస్ట్రాలజీ ద్వారా వెళ్ళారో, ఏదో ఒక ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక పండితుని కలిశారు, మీకు వివాహం అయిపోయింది. కానీ మీ లగ్నం మారదు కదా. మీరు వృశ్చిక లగ్నంలో పుట్టారు. ఆ వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి వారికి ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, భాగస్వామి అపోనెంట్ వస్తారు. అప్పుడు మీరు అదృష్టవంతమైన జీవితాన్ని వారితో పంచుకోవాలి అనుకుంటే, ఒకవేళ మీరు కరెక్ట్గా పొంతనాలు అవన్నీ చూసుకొని మీ ప్రాప్త నక్షత్రాలతో ప్రాప్త గ్రహ కర్మారిష్టితో మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వెళ్ళి సుఖవంతమైన వివాహ జీవితం అనేది ప్రారంభమైన తర్వాత అప్పుడు మీరు దేనిని మీరు యాక్టివేట్ చేయడం వలన మీకు వచ్చినట్టు భాగస్వామి ద్వారా మీకు అదృష్టం కలుగుతుందని విషయాన్ని తెలియజేస్తున్నాను.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అంటే ఆటోమేటిక్గా పైనుంచి కనక వర్షం వచ్చి ఇంట్లో పడిపోదు. మనము అదృష్టవంతమైన జీవితాన్ని పొందాలంటే మనం కొద్దిగా కర్మ చేయాలి, కొంతగా పని చేయాలి. ఆ పని ఏమిటి అనేదని చెప్తున్నాను. మీరు ఏం చేయాలంటే మీ లగ్నానికి కరెక్ట్గా ఏడవ భావంగా వచ్చే వృషభం అనే భావాన్ని యాక్టివేట్ చేయాలి. ఆ వృషభం అనే భావం కాలపురుషునికి రెండవ భావం. అప్పుడు ఈ వృశ్చిక లగ్నానికి ఏడవ భావముగా వచ్చే ఆ యొక్క భాగస్వామి భావాన్ని మీరు యాక్టివేట్ చేయడం వలన మీరు అదృష్టవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగనే ప్రతి లగ్నానికి ఏడవ భావాన్ని యాక్టివేట్ చేయాలన్నా, యాక్టివేట్ అంటే ఏమిటండి అంటే ఆ భావాన్ని గురించి మంచి చెడ్డలు చూసుకోవడం. ఇప్పుడు మీరు ఒక అబ్బాయిగా పుట్టారు వృశ్చిక లగ్నంలో, మీకు రాబోయే భాగస్వామి ఎక్కడి నుండి వస్తుంది? వృశ్చిక వృషభం నుండి వస్తుంది. వృషభం మీ లగ్నానికి ఏడవ భావం. అప్పుడు ఆమెకి సంబంధమైనటువంటి విషయాల్లో కేర్ టేకర్గా ఉండడం, మంచి చెడ్డలు చూసుకోవడం. ఎప్పుడైతే మీరు మంచి చెడ్డల్ని చూసుకుంటూ ఒక తనను తాను ఏ విధంగానైతే బాధ కలిగినప్పుడు మనం ప్రవర్తిస్తామో ఆ విధంగా ఎదుటి వ్యక్తికి, భాగస్వామికి బాధ కలిగినప్పుడు మీరు ప్రవర్తించడం అనేది మీ మనసులో ఆ ఆలోచన, ఆ సంకల్పం అనేది కలుగుతుందో ఆ రోజు నుంచి మీకు అదృష్టం పడుతుంది. ఇది నిజం. ఒకవేళ మీరు అమ్మాయిగా పుట్టారు, మీకు వృశ్చిక లగ్నం అని పడింది, మీకు వివాహం అయింది, అప్పుడు కూడాను మీరు మీకు వచ్చే భాగస్వామి భర్త గురించి పూర్తిగా అతన్ని నమ్మి అతనికి మంచి చెడులు చూస్తూ, అంటే మంచి చెడులు అనేది మామూలుగా మాటే, కాకపోతే ఆయన గురించి ఫుల్గా కేర్ ట్యాక్ తీసుకొని, అంటే కేరింగ్ తీసుకొని వారి పట్ల శ్రద్ధాశక్తులు ఉంచి అలాగని మీరు ప్రవర్తించడం మొదలు పెడితే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అదృష్టాన్ని పొందుతారు. ఇదే నిజం. కావాలంటే చాలా మంది ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది వృశ్చిక లగ్నంలో పుట్టుంటారు, కానీ ఇప్పటి వరకు బాగుపడి ఉండరు. ఎన్నో సంవత్సరాల పాటు అనేక కష్టాలు పడుతుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత అయినా కానీ ఈ వృశ్చిక లగ్నంలో పుట్టిన అమ్మాయి కానీ లేదా వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి అబ్బాయి కానీ వారికి సంబంధించిన భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి పట్ల శ్రద్ధాశక్తులు కలిగి వారికి ఏదైనా బాధ కలిగినప్పుడు, వారికి ఏదైనా ఒక విధమైనటువంటి పెయిన్ కలిగినప్పుడు, అది మానసిక ఒత్తిడి కావచ్చు లేదా శారీరక ఒత్తిడి కావచ్చు, ఏదైనా కానీ మీలాగానే అంటే మీకు వచ్చినట్లుగానే మీరు భావించి కానీ వారికి కానీ చేయగలిగితే అక్కడి నుంచి మీకు అదృష్టం పట్టుతుంది. ఇది నిజం. సరే అండి, చేస్తాము. అలా ఎన్ని రోజుల తర్వాత అవుతుందంటే మీరు ఏ క్షణమైతే మొదలు పెడతారో ఆ క్షణం నుంచి మీకు అదృష్టం రావడం మొదలవుతుంది. ఒకవేళ మకర లగ్నానికి చెందినటువంటి వారు ఉంటారు. మకర లగ్నానికి చెందినటువంటి వారికి వివాహం అయిన తర్వాత వారికి అదృష్టం కావాలి. అప్పుడు ఏ విషయాన్ని యాక్టివేట్ చేయాలంటే కాలపురుషునికి రెండవ భావమైనటువంటి మీ లగ్నానికి ఐదవ భావమైనటువంటి పంచమ స్థానాన్ని యాక్టివేట్ చేయాలి. పంచమ స్థానం అంటే ఏమిటి? మీ యొక్క యాంబిషన్, మీ యొక్క కరికులర్ యాక్టివిటీస్, మీరు కొత్తగా నేర్చుకునే విషయాలు, మీ యొక్క నాన్నకు నాన్న, నాన్నకు నాన్నకు సంబంధమైన విషయాలు, పూర్వీకుల ఆచార వ్యవహారాలు, వాటిని మీరు కానీ ఆచరించడం కానీ మొదలు పెడితే, ఇంతవరకు ఆచరించి ఉండరు, ఇప్పుడు కానీ మీరు ఆచరించగలిగితే ఈ మకర లగ్నానికి చెందినటువంటి వారికి అదృష్టం పడుతుంది. ఎప్పుడు వివాహం అయిన తర్వాత అదృష్టాన్ని ఇది ఇస్తుంది. కాబట్టి ఇది మనం చేసుకో తెలుసుకోవచ్చు. ఎందుకంటే వివాహం వరకు ఏడవ భావం పనిచేస్తే వివాహం తర్వాత ఏర్పడే కుటుంబ భావం రెండవ భావం యాక్టివేట్ అవుతుంది. అది కాలపురుషునికి రెండవ భావం కాబట్టి ఈ మకర లగ్నానికి చెందినటువంటి వారికి ఐదవ భావం కాబట్టి ఈ ఐదవ భావము అనేది ఏం చెప్తుందో ఆ భావ కారకత్వాలన్నింటినీ మనము యాక్టివేట్ చేస్తూ ఉండడం వల్ల, వాటిని కరెక్ట్గా మనం ఫాలో అవ్వడం వల్ల మీకు ఖచ్చితంగా వివాహం అయిన తర్వాత అదృష్టం అనేది కలుగుతుంది. అదేవిధంగా కుంభలగ్నం తీసుకుంటే కుంభలగ్నానికి నాలుగవ భావముగా వస్తుంది. ఏది? వృషభము. కాబట్టి కుంభలగ్నానికి వృషభం నాలుగవ భావం. నాలుగు అనేది ఏమిటి? తల్లి, విద్య, వాహనము, చరస్థిరాస్తులు. వాటి పట్ల మీరు ఇంట్రెస్ట్ కలిగి ఉండి వాటి పట్ల ఎక్కువగా ఫోకస్గా మీరు చేయగలిగితే, యాక్టివేట్ చేయగలిగితే, దానిపైన మీరు ఎక్కువగా షేర్ చేయగలిగితే, అంటే ఏమిటి, మామూలుగా పెట్టుబడి పెట్టి, ఏ పెట్టుబడి, మనసా వాచ కర్మేనా మీరు కానీ దాన్ని చేయగలిగితే ఖచ్చితంగా అదృష్టం అనేది మీకు కలుగుతుంది వివాహం అయిన తర్వాత. ఒకవేళ మీది మీనలగ్నం అయింది, అప్పుడు మీనలగ్నం అన్నప్పుడు అది మూడవ భావం అవుతుంది వృషభము. అప్పుడు మూడు అనేది ఏమిటి? కనిష్ట సహోదరులు. మూడు అనేది సబ్స్టిట్యూయెంట్, మీ కమ్యూనికేషన్. మూడు అనేది ఏమిటంటే ఇరుగు పొరుగు వారు. మూడు అనేది మీకు పిల్లనిచ్చినటువంటి మామ. వీరి పట్ల మీరు సద్భావాన్ని కలిగి ఉండడం, మంచి భావాలతో వాళ్ళతో మెలగడము, ఇలాగ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఒక మేషలగ్నమే అయితే, మేషలగ్నం అంటే రెండవ భావము. రెండవ భావం అంటే మీ వాక్, మీ డెలివరీ ఆఫ్ స్పీచ్, మీ కుటుంబము, మీ అమ్మకు అన్న అంటే అమ్మ నాలుగో భావం, నాలుగుకి పదకొండు రెండవ భావము. అప్పుడు మీ అమ్మకు అన్న, మీ అమ్మకు అక్క, పెద్దమ్మ, వాళ్ళ కుటుంబం పట్ల, వాళ్ళ విషయం పట్ల మీరు సద్భావన కలిగి ఉంటే, దాన్ని యాక్టివేట్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు అదృష్టవంతమైన జీవితాన్ని ఆఫ్టర్ మ్యారేజ్ పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలియకుండానే మీరు చేస్తుంటారు కొంతమంది, వారు ఖచ్చితంగా డెవలప్ అవుతూనే ఉంటారు. వారు తెలియకుండానే ఏమవుతుందంటే అలాగ ఆచరించుంటారు, అది ప్రకృతి సిద్ధంగా కలిగి ఉంటుంది, వాళ్ళు అదృష్టవంతమైన జీవితాన్ని పొందుతుంటారు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కానీ మీరు కానీ అక్కడ కంపేర్ చేయగలిగితే, నేను ఎప్పటి ఏ విషయాన్ని అయితే, ఏ యొక్క ఫార్ములాని అయితే బేస్ చేసి చెప్పానో అది మీకు అర్థమవుతుంది.
అదేవిధంగా ఉదాహరణకి మేము వృషభ లగ్నమేనండి, అలాంటప్పుడు అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడము, మిమ్మల్ని మీరు ఏంటి, మీ టాలెంట్ ఏంటి, మీ యొక్క మనసు ఏం చెప్తుంది, మీ మనసు ఏ విధంగా చెప్తుందో దాన్ని అనుసరించి ముందుకెళ్ళడము, మీ టాలెంట్ని పరిపక్వంగా దాని మీద ఫోకస్ చేయడము, నాకు అన్నీ వచ్చులే అనే ఓవర్ కాన్ఫిడెంట్తో ఉండకుండా మీరు తెలిసిన విషయాల్ని ఖచ్చితంగా దాన్ని సరైన సమయంలో ఆచరించగలిగితే ఖచ్చితంగా మీరు వివాహం అయిన తర్వాత అదృష్టవంతమైన జీవితాన్ని పొందుతారు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మేము ఎవరితో వివాహం చేసుకుంటే అదృష్టవంతమైన జీవితాన్ని పొందుతారనేది వేరు, అవి దానికి ఆన్సర్స్ లేవు, అవి మన చేతిలో లేదు. మన అదుపులో ఉండగలిగే, మన కంట్రోల్లో ఉండగలిగే విషయాల్ని గురించి మాత్రమే చెప్పేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఒకవేళ మీరు మిథున లగ్నమైంది, అప్పుడు మిథున లగ్నమైనప్పుడు మీరు ఎప్పుడు యాక్టివేట్ చేయాలి, ఏ విషయాన్ని యాక్టివేట్ చేయాలంటే, మీకు ఒకవేళ విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం వచ్చింది, మీరు విదేశాల్లో స్థిరంగా నివసించాలన్నటువంటి ఆలోచన మీకు కలిగినప్పుడు, అలాగా ముఖ్యంగా మీ అమ్మకు సంబంధించిన నాన్న కుటుంబ పరంపర పట్ల మీకు మంచి అభిప్రాయం ఉన్నప్పుడు, మీ నాన్నకు సంబంధించినటువంటి అమ్మ కుటుంబ పరంపర పైన మంచి అభిప్రాయం ఏర్పడినప్పుడు, అలాగే మీరు చేసే శుభ ఖర్చులు కానీ అశుభ ఖర్చుల పట్ల మీకు ఒక సదభిప్రాయం కలిగి దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు అనే ఆలోచన కలిగినప్పుడు, ఇవన్నీ కూడాను మీకు ముఖ్యంగా మీ యొక్క పడక సుఖాన్ని ఇచ్చేది పన్నెండవ భావం కాబట్టి, పన్నెండవ భావం వృషభంగా వచ్చింది కాబట్టి ఆ భావానికి సంతృప్తిని ఇచ్చినప్పుడు, దాని పట్ల మీరు ఒక పవిత్ర భావంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీది కర్కాటక లగ్నమైంది, కర్కాటక లగ్నానికి లాభస్థానం కదా, పదకొండవ భావంగా కదా వచ్చింది వృషభము. పదకొండు అంటే ఏమిటి? Surplus gains. మీరు వ్యాపార వృత్తుల్లో పూర్తిగా దాంట్లో మీ యొక్క ఎఫర్ట్ పెట్టినప్పుడు, అదేవిధంగా మీ చిన్నాన్న కుటుంబము, మీ అన్న కుటుంబము, అన్న అన్న కుటుంబము, చిన్నాన్న చిన్నాన్న కుటుంబము, hi bye friends, hi bye friends సంబంధమైన సర్కిల్, సంఘము, ఒక గ్రూపు, వాటి పట్ల మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి దానిపైన ఫోకస్ చేసినప్పుడు మీరు అదృష్టవంతమైన జీవితాన్ని పొందుతున్నారు. అంటే కాలపురుషునికి రెండవ భావం వృషభం అదృష్టాన్ని ఇస్తుంది. అయితే ఆ ఏ లగ్నమైతే మీది ఉంటుందో ఆ లగ్నానికి వృషభము ఎన్నవ భావముగా వస్తుందో అన్నవ భా ఆ భావానికి సంబంధించినటువంటి బంధుత్వ కారకత్వాలని, ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలని మీరు యాక్టివేట్ చేసినప్పుడు మాత్రమే మీరు అదృష్టవంతమైన జీవితాన్ని వివాహం అయిన తర్వాత కానీ ముందుగానే ప్రారంభం చేస్తే ఇంకా ముందుగా కూడాను అది యాక్టివేట్ అయిపోతుందని చెప్పొచ్చు.
ఒకవేళ మీది సింహలగ్నమైంది, సింహలగ్నానికి వృషభం పదవ భావమైంది. పదేంటేమిటి వృత్తి, వ్యాపారాలు, జాబ్ కానీ ప్రొఫెషన్ కానీ ఏమైనా తీసుకోవచ్చు. దాన్ని చక్కగా చేయగలిగితే మీరు వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. లేదా వివాహం కాలేదు అయినా కానీ యాక్టివేట్ చేస్తే దాంట్లో ఉన్నతమైన స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లి ఆ భావం నిలుపుతుంది. మీరు ఎవరు ఊహించిన స్థాయిలో మీరు డెవలప్మెంట్ అనేది మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పదవ భావం అంటే అత్త, అత్త కుటుంబము, పిల్లనిచ్చినటువంటి అత్త, అత్త కుటుంబము, వారితో సఖ్యతగా ఉండడము, వారి పట్ల మంచి భావన కలిగి ఉండడము మీకు ఉత్తమమైన స్థితిని ఏర్పాటు చేస్తుంది. తొమ్మిదికి రెండు తండ్రి, తండ్రికి కుటుంబము, తండ్రికి సంబంధించిన కుటుంబం పట్ల కూడాను మీరు చక్కగా ఆ సదాభిప్రాయాన్ని కలిగి ఉండడము, వారి పట్ల మంచి అభిప్రాయ భేదాలు లేకుండా ఉండగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ మీది కన్యాలగ్నము, కన్యా లగ్నానికి తొమ్మిదవ భావము వృషభము. అప్పుడు కన్యా లగ్నానికి తొమ్మిదవ వృషభం వచ్చే తండ్రి, తండ్రి పట్ల ఆదరణ, తండ్రి అంటే ప్రేమ, అలాగే ఆధ్యాత్మిక చింతన, ఇతర దేశాలకి ప్రయాణము, ఉన్నత విద్య, లక్, ఫార్చ్యూన్, ఫారిన్, ఫాదర్, అదేవిధంగా గురువుల పట్ల ఎక్కువగా మంచి సదభిప్రాయాన్ని కలిగి ఉండటము, దాన్ని ఫోకస్ చేయడము. మీకు పెళ్ళైన తర్వాత మీకు వచ్చే భాగస్వామి యొక్క తమ్ముడు లేదా చెల్లెలు, వాళ్ళ పట్ల సదాభిప్రాయం కలిగి వారిని మనం బాగా చూసుకోగలిగితే, దాన్ని యాక్టివేట్ చేయగలిగితే మీరు అదృష్టవంతమైన జీవితాన్ని వివాహం అయిన తర్వాత కూడా పొందగలుగుతారు. ఒకవేళ మీది తులాలగ్నమైంది, తులాలగ్నానికి ఎనిమిదవ భావం కదా, అప్పుడు ఎలా యాక్టివేట్ చేయాలంటే మీరు మీ యొక్క దాయాదుల్ని, మీకున్నటువంటి పూర్ణ ఆయుష్ గురించి, మీ యొక్క పరిశోధనల గురించి, అలాగే మీ యొక్క సూక్ష్మ బుద్ధిని గురించి ఎక్కువగా ఫోకస్ చేయగలిగితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ అమ్మకు తాత కుటుంబము ఎనిమిదికి ఎనిమిదవ భావము నాలుగుకి ఐదు ఎనిమిది, వాళ్ళ కుటుంబ పరంపరలు మనం చూసినట్లయితే మంచిగా ఉండగలిగితే మీకు వివాహం అయిన తర్వాత అదృష్టాన్ని ఇస్తుంది. ధనుర్లగ్నము, ధనుర్లగ్నానికి ఎన్నవ భావంగా వస్తుంది? ఆరవ భావంగా వస్తుంది. కాబట్టి ఆరవ భావం రణ రుణ రోగస్థానము, దాంట్లో పాజిటివ్ తీసుకోండి. అలాగే విజయస్థానము, జాబ్ స్థానము, కాంపిటేటివ్ స్థానము. కాబట్టి వాటి పట్ల మనం కానీ ఎక్కువగా ఫోకస్ చేయగలిగితే మీకు చక్కటి జీవితాన్ని, అదృష్టాన్ని ఆ కాలపురుషునికి రెండవ భావంగా వచ్చే వృషభము మీ ధనుర్లగ్నానికి ఆరవ భావంగా వస్తుంది. కాబట్టి ఆ విధంగా అది యాక్టివేట్ అయ్యి మీకు ఉత్తమమైన జీవితాన్ని ప్రసాదిస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే అలర్ట్ మెసేజ్ ఇస్తున్నాం. చాలామంది ఇబ్బంది పడుతుంటారు, రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలి, నేను ఆ షేర్ మార్కెటింగ్లోను లేదా ట్రేడింగ్లోను లేదా మ్యూచువల్ ఫండ్స్లోను ఇలాగ డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి, నాకు రేపటికి ఇలాగ పెడితే ఆ అంత తారుమారైపోయి నేను వంద రూపాయలు పెడితే నాకు కోటి రూపాయలు వచ్చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాన్ని వీళ్ళు అదృష్టంగా భావిస్తుంటారు. ఆ అలాంటి అదృష్టాన్ని ఇచ్చే భావమే వృషభము.
ఎందుకంటే వృషభం అంటే ఏమిటంటే ఎద్దు. అందుకని చూడండి, షేర్ మార్కెటింగ్ సింబల్ ఎద్దు. ఉన్న ఫలంగా అదృష్టాన్ని ఇస్తుంది అది షేర్ మార్కెటింగు. అదే మీ లగ్నానికి ఎన్నవ భావంగా కాలపురుషునికి రెండవ భావమైన వృషభం వస్తుందో ఆ భావాన్ని మీరు యాక్టివేట్ చేయడం వల్ల మీకు తెలియకుండానే మీకు అదృష్టం అనేది తన్నుకొని మీ ఇంట్లో వచ్చి పడుతుంది. అది వివాహం మునుపైనా చేయొచ్చు, వివాహం తర్వాతనే చేయొచ్చు. కానీ మోస్ట్లీ అందరి కళ్ళు తెరుచుకునేది ఎప్పుడంటే వివాహం అయిన తర్వాతే. వివాహం కానంత వరకు లిబర్టీగా ఉంటాము, ఒంటరిగా ఉంటాము, తల్లిదండ్రులు హ్యాపీగా మనల్ని పోషించేస్తారు. కానీ పెళ్లి అయిన తర్వాత భార్య వస్తుంది, పిల్లలు వస్తారు, తర్వాత వచ్చి భర్త వస్తారు, భర్తకు తగినటువంటి కుటుంబం ఉంటుంది, అత్త మామ ఉంటారు, వాళ్ళతో పడి మనం లేయాలి. కాబట్టి అప్పుడు ఎతుకుతాం, ఎలాగ మనం గొప్ప స్థాయికి రావాలి, మనకు అదృష్టం ఎలా వస్తుంది, ఏం చేస్తే మనం గొప్ప స్థాయికి వెళ్తాము, సమాజం మనల్ని గుర్తిస్తుందని ఎతుకులాట మొదలవుతుంది. కాబట్టి అప్పుడు మీకు అదృష్టం రావాలంటే మీ లగ్నం ఏదో చూడండి, ఆ లగ్నంలో నుంచి వృషభం ఎన్నో భావంగా వస్తుందో చూడండి. ఆ వృషభాన్ని మీరు యాక్టివేట్ చేయడము, ఆ వృషభానికి సంబంధించినటువంటి కారకత్వాలు, బంధుత్వ కారకత్వాల పట్ల మనము సదభిప్రాయంగా ఉండగలిగితే ఖచ్చితంగా మీకు ఏ విధంగానైతే షేర్ మార్కెటింగ్లో మనం డబ్బులు పెడితే ఉన్న పలంగా ఒక ఒకటికి పది రూపాయలు అన్నట్టుగా మీకు వచ్చి ఇంట్లో చేరుతుంది. ఇది కావాలంటే ప్రాక్టికల్గా మీరు ఆలోచించి చూడండి, మీకు ఖచ్చితంగా ఆ ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో ఆటోమేటిక్గా మీకు అదృష్ట జీవితాన్ని మీ చేసే కర్మ అనేది మీ ముందర తీసుకొచ్చి పెడుతుంది. శుభం.
ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.